ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండేది కాదు, ఈ ప్రభుత్వం మూడు నెలల్లో కూలిపోతుంది అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఏ విధంగా మతి భ్రమించి మాట్లాడుతుండ్రో వాళ్ళ యొక్క ఇది దీని ద్వారా తేటతెల్లం అయిపోయింది. ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో అనాలోచితమైన చర్యలు అనేకం ఈ ప్రాంతంలో చేపట్టినారు. ఇవాళ సిరిసిల్ల మున్సిపాలిటీలో ఏడు గ్రామాలను విలీనం చేయకూడదు అని చెప్పి ఆ ఏడు గ్రామాల ప్రజలు అనేకమైన వినతి పత్రాలు సమర్పించిన, ఆందోళనలు చేసిన, కోర్టులకు వెళ్ళినా కానీ ఆ రోజు ఇక్కడ ఉండే కొంతమంది వంది మాగాదుల యొక్క మాటలు విని ప్రజల అభిప్రాయ సేకరణ చేయకుండా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆ రోజు మందబలం ఉంది కదా అని చెప్పి ఆ రోజు ఆ ఏడు గ్రామాలను సిరిసిల్ల మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. వాళ్ళ చాలామంది కోర్టులకు వెళ్ళినారు. సర్దాపూర్, జగ్గరావుపల్లె, పెద్దూరు ప్రజలందరూ కూడా కోర్టులకు వెళ్ళి స్టేలు పట్టుకొస్తే ఆ స్టేలను కూడా బేఖాతరు చేస్తూ వాళ్ళని ఉన్నత న్యాయస్థానాల్లో మళ్ళీ ప్రశ్నించి ఆ స్టేలను వెకేట్ చేయించి ఇవాళ బలవంతంగా ఆ రోజు అక్కడ ప్రజల యొక్క ఏడు గ్రామాల యొక్క ప్రజల యొక్క ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా కలి కలిపింది మీరు కాదా అని చెప్పారు నేను అంటున్నా. మీరు కలిపిన పాపానికి ఈ ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఉపాధిని కూడా కోల్పోయింది వాస్తవం కాదా అని నేను అంటుంది. వాళ్ళ ఇద్దరు వ్యక్తులు మీ యొక్క అనాలోచిత చర్య వలన, అధికార మదం వలన, మీ ధనదాహం వల్ల, మీ యొక్క రియల్ ఎస్టేట్ దందాలకు గురై ఇవాళ శలేంద్రి అంజయ్య పెద్దూరు గారు, అలాగే పెద్దబోనాల శంకరయ్య గారు ఆత్మహత్యలు చేసుకుంది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ. దీంతో పాటు ఎన్ని సంవత్సరాలు ఉపాధి హామీని కోల్పోయి ఉపాధి పని ఉపాధి హామీ పనులకు దూరంగా ఉండి వాళ్ళు ఉపవాసాలు ఉన్నది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతుంది. అలా అక్కడ ఉన్న భూములన్నీ కూడా అసైన్మెంట్ భూములను బెదిరిస్తూ నీ వంది మాగాదులు కొందరు, ఇంకొంతమంది రియల్ ఎస్టేట్ ముసుగులో అక్కడ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ భూములు లాక్కొని వ్యాపారాలు చేసింది వాస్తవం కాదా అని నేను అంటుంది. వాళ్ళ వీటన్నింటికి కూడా ఎటువంటి క్షమాపణ చెప్పకుండా, వాటిపైన ఎటువంటి విచారాన్ని వ్యక్తం చేయకుండా ఇవాళ కేటీఆర్ గారు ఎట్టాగు కేకే మహేందర్ రెడ్డి గారు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చిండు కదా, ఎట్టాగు నెరవేరుస్తాడు కాబట్టి ఇవాళ నేనే ముందుంటే అయిపోద్దని చెప్పి ఇవాళ ఒక తీర్మానాన్ని చేసినంత మాత్రాన నీ చిత్తశుద్ధిని నువ్వు చాటుకున్నట్టు కాదు. ఇవాళ తప్పకుండా ఎలక్షన్లో భాగంగా మేము హామీ ఇచ్చినాం, మా ప్రభుత్వం మేము హామీ ఇచ్చినాం. నేను ఇక్కడ ఓడిపోయినప్పటికి కూడా మా ప్రభుత్వం అధికారంలో ఉంది, దాన్ని మేము తప్పకుండా నెరవేరుస్తాం. కానీ ఇవాళ నీవు చేసిన తీర్మానం ఇవాళ ఎట్లుందయ్యా అంటే ఏదో సామెత ఉన్నది, ఇవాళ మొగుణ్ణు గట్టి మొగసాలకు ఎక్కినట్టు ఇవాళ నీవు ఆ యొక్క జరిగిన సంఘటనలపైన విచారాన్ని వ్యక్తం చేయకుండా, వాళ్ళకు క్షమాపణ చెప్పకుండా, ఆ ఏడు గ్రామాల ప్రజలకు క్షమాపణ చెప్పకుండా, చనిపోయిన కుటుంబాలను పరామర్శించకుండా, వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పకుండా ఇవాళ కంటి తుడుపు చర్యగా తీర్మానాన్ని చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇవాళ ఆ జరిగిన నష్టాన్ని పూడ్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
జరిగిన నష్టం.
ఇవాళ దాంతోపాటు ఇవాళ తీర్మానం మున్సిపాలిటీలో ఈ సిరిసిల్ల మున్సిపాలిటీలో జరిగిన అవినీతి పైన కూడా ఇవాళ విచారణ జరపాలని చెప్పి ఒక తీర్మానం చేస్తే బాగుండేది. అప్పుడు నీ బండారం అంతా కూడా బయటపడేది. ఇవాళ ఆ విలీన గ్రామాల వెనుక ఎటువంటి కుట్ర దాగున్నదో ఇవాళ బహిర్గతం అయ్యేది. ఇవాళ ఇవాళ దాంతోపాటు మళ్ళా ఆ ఏజెండాలో అనేక అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇలా అక్కసుతోని ఇలా వాళ్ళకి ఏంటంటే మునిపే చలికాలం, ఇది చలికాలంలో వాళ్ళందరికీ కూడా ఉబ్బస రోగం వచ్చినట్టుంది. ఇలా ఆ ఉబ్బస రోగంతో ఇవాళ అనేకమైన ఆరు గ్యారంటీల మీద అక్కసు పోసుకుంటారు. ఇవాళ ఆ సమస్యలు గ్యారంటీలను అమలుపరిచే దిశలో అనేక సమస్యలు వస్తాయని మాకు కూడా తెలిసి ఇవాళ ఇవాళ ఆ సంస్కరణ సమస్యలను పరిష్కరించే బాధ్యత మా పైన ఉంది. ఆ పరిష్క ఆ సమస్యలను మేము తప్పకుండా పరిష్కరిస్తాం. దానికి మీ యొక్క ఉచిత సలహాలు ఏమాత్రం కూడా అవసరం లేదు. మీ సలహాలు మీరుంటే మీ జేబులో మడతపెట్టి పెట్టుకోండి. ఇలా ఆటో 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 వాళ్ళు కూడా మా తెలంగాణ బిడ్డలు, వాళ్ళు మా బిడ్డలు కాబట్టి ఆ సమస్యలను ఇలా ఏదో ఎక్కడో ఎక్కడ పుల్లబెట్టాలని చెప్పి ఎక్కడ లేని విధంగా కొంతమంది దోపిడీదారులు ఇక్కడ ఎటువంటి పని లేకుండా కొన్ని యూనియన్లకు అధ్యక్షత వహిస్తూ ఆ యూనియన్ వాళ్ళు ఆ ఇలా ఏ పార్టీ అయితే అధికారం కోల్పోయిందో దానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ వాళ్ళ ఆటలన్నీ కూడా ఇక్కడ నడవయని చెప్పి గ్రహిస్తూ ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. మేము ఆటో సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా మీ సమస్యకు మా ప్రభుత్వం పరిష్కారం చూస్తుంది. అందులో ముందంచుగానే మేము మీకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంకా కూడా సమస్య దాంతో సాల్వ్ కాదనుకుంటే సాల్వ్ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ సెక్రటరీలో జరిగిన మీట్ the press కార్యక్రమం కూడా వారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా వీళ్ళు అర్థం చేసుకోలేని, ఇలా ఆకలింపు చేసుకోలేని ఒక దు దుస్థితిలో, దౌర్భాగ్యమైన పరిస్థితిలో వాళ్ళ మైండ్ బ్లాక్ అయి ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. ఇవాళ సహజంగానే ఉచిత బస్సు ప్రయాణం అంటే అందరూ కూడా బస్సులను చూజ్ చేసుకుంటారు. దాన్ని హర్షించాల్సింది పోయి ఇవాళ దానికేదో ఉచిత సలహా ఇచ్చినట్టు, రద్దీ పెరిగినప్పుడు మీ మాదిరిగా ఆర్టీసీని నష్టాల్లో పూడ్చి ప్రైవేటుకు ప్రైవేటు పరం చేసి ఇతరులకు అమ్మాలని చేసి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇవాళ తప్పకుండా ఆర్టీసీ బస్సులను పెంచి అవసరాల రీత్యా ఆర్టీసీ బస్సులను పెంచుతామని చెప్పి మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మొన్ననే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళకు కనబడాయి, చెవులకు వినబడాయి ఇవన్నీ. ఎందుకంటే అధికారం పోయి ఇలా మతి భ్రమించి వీళ్ళందరూ కూడా రేపు ఎల్లుండి అందరూ కూడా పిచ్చాసుపత్రిలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్టు అవుపడుతుంది వాళ్ళ మా మాకు అందరు కూడా. పేపర్లలో మా మంత్రులు చెప్పినా వీళ్ళకి కనబడతారు, వినబడతలేవు. పేపర్లలో చదివితే వీళ్ళకి చదువు వస్తుందో రాదో, ఇంగిత జ్ఞానం ఉందో లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇలా ఇవాళ కేవలం మాట్లాడాలి కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. వీటన్నింటిని కూడా ప్రజలు పట్టించుకున్న పరిస్థితుల్లో లేరు. ఇట్లనే పిచ్చి పిచ్చిగా స్టేట్మెంట్లు ఇస్తే ఇలా ప్రజల్లో మీరు అబాసు పాలు కాక తప్పదు, అప్రతిష్ట పాలు కాక తప్పదు. ప్రజలు మిమ్మల్ని వినే పరిస్థితుల్లో కూడా లేరు. ఇవాళ ఇటువంటి చిల్లర వేషాలు, చిల్లర కామెంట్లు, ఇలా చిల్లర విమర్శలు చేస్తే ప్రజలు పట్టించుకునే లేదు. చీత్కరించుకొని చీకొట్టి తెలంగాణ పొలిమేరలు దాటేదాకా తరిమి కొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి ఇక్కడ నేను వీళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక నిన్న మొన్న మాట్లాడతాను నేనే, ఆయన చేతిలో ఉన్నప్పుడు చేయలేదు కానీ ఇలా నేను చేస్తా అని చెప్పి. మరి ఈ విలీన గ్రామాలను ఏడు గ్రామాల డిమాండ్ ఉండే కదా మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ చేయని చెప్పి ఈయన ఎందుకు చేయలేదు ఈ మంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళు అప్పటి నుంచి కూడా మొత్తుకుంటూనే ఉన్నారు కదా, రోజు వాళ్ళు మొత్తుకుంటూనే ఉన్నారు ఇవాళ. మరి ఈయనే అంత సమర్థుడు, ఇంతోడు అంతోడు అంతంతోడు అని ఎగిరిండ్రు కదా ఇక్కడ ప్రజలందరూ, ఇక్కడ సామాన్యులు చాలామంది, కొంతమంది రాజకీయ దళారులు. మరి ఆ దళారులు ఆయనను ఎందుకు ప్రశ్నించలేదు, ఆయనను ఎందుకు చేయమని అడగలేదో ఒకసారి వాళ్ళకు వాళ్ళు అలా ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తుంది వాళ్ళ. దాంతోపాటు నాది బంగారు తెలంగాణ, నాది బహురమ్యమైన తెలంగాణ, నేను సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన, సిరిసిల్లాలో ఆకలి చావులు లేవు, ఆత్మహత్యలు లేవని చెప్పిన ఆ వ్యక్తి మరి అలా పోయే ముందు ఇక్కడ బతుకమ్మ చీరలకు రావలసిన బకాయిలను ఎందుకు చెల్లించలేదో ఒకసారి ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయనను ఆ బతుకమ్మ సారీలు చేసిన నేతన్నలు కానీ, అక్కడ ఉన్న అందులో ఇన్వాల్వ్ అయిన నా పద్మశాలి సోదరులు కానీ ఒకసారి ప్రశ్నించాలి. ఎందుకు ఆయన రాజకీయ పబ్బం గడుపుకోవడం కొరకు మిమ్మల్ని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు దండుకోవడం కొరకు బిల్లుల పేరుతో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి రాజకీయ అవసరాల కొరకు ఇలా ఆయన మిమ్మల్ని వాడుకున్నట్టుగా నేను భావిస్తున్న. ఇవాళ నిజంగానే ఆయనకు సిరిసిల్ల ప్రాంతం మీద, సిరిసిల్ల ప్రాంత పద్మశాలి బిడ్డలపైన ప్రేమే ఉన్నట్టయితే ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అని చెప్పి అనేక మార్లు ఇవాళ అన్ని ల్యాండ్ క్రూజర్లు కూడా కొనుక్కున్నాడు ఈయన కొరకు. ఆ వ్యక్తి ఈ రెండు వందలు నూట యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు ఆ డబ్బులు ఎందుకు పద్మశాలి సోదరులకు ఇవ్వలేదని చెప్పి నేను ఇవాళ వారిని ఇలా ప్రశ్నిస్తున్నా. అదే మాదిరిగా పద్మశాలి సోదరులు కూడా ఒక్కసారి మరి ఎందుకు వేయలేదో మీకు మీరుగా ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి కూడా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దాంతోపాటు ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు గురించి మాట్లాడుతుంది. అలా దానిపైన ఎటువంటి శశభిషలు అవసరం లేదు. తప్పకుండా రెండు వందల యూనిట్లకు ఏ ప్రాతిపాదికనీయంలో మా దగ్గర అన్ని సూచనలు ఉన్నాయి. దాని ప్రకారం ఇవాళ ఒక్కొక్కరు ఏదైతే తీర్మానాలు చేసినారో బిలో పావర్టీ లైన్ లేకున్నా కానీ అర్హులు కానప్పటికి కూడా ఇలా ఎవరికైతే అవసరాలు ఉన్నాయో అర్హులు ఉన్నారో వాళ్ళందరి పొట్టలు కొట్టి ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇట్లా ఏ విధంగా అవినీతికి పాల్పడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నారు. ఇవాళ వాళ్ళు మాకు సూచనలు చేస్తారు. ఇవాళ వాళ్ళు ముప్పై ఐదు కిలోల ఇవాళ ఆ రేషన్ కార్డులను కూడా తీసుకుంటారు. ఇవాళ పెన్షన్లు లేకున్నా ఇంట్లో ఒక్కొక్కరు ఇద్దరిద్దరు పెన్షన్లు తీసుకుంటారు. ఇవాళ వీళ్ళందరూ కూడా ఇటువంటి వాళ్ళు మాకు నీతి సూత్రాలు చెప్పడానికి వస్తారు. ఇవాళ సిరిసిల్ల ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితులు లేరు. ఇవాళ తప్పకుండా ఇవాళ కేటీఆర్ గారిని మొన్నటిదానికి అడిగేది ఉండే వీళ్ళందరూ కూడా ఇలా విమర్శించిన వాళ్ళందరూ కూడా మంచి మంచి పవర్ లూమ్స్ ఉన్నాయనుకుంటా. సబ్సిడీ కింద రావాల్సిన తొంభై శాతం సబ్సిడీ ఇవ్వాలని అడుగుతారు. ఇవాళ ఇవాళ ఎంత శాతం సబ్సిడీ ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది, తప్పకుండా పాలసీ ఉంటుంది. పద్మశాలి సోదరులకు అనుకూలంగానే మా నిర్ణయాలు ఉంటాయి. ఆ ఇండస్ట్రీని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవాళ పాలిస్టర్తో పాటు కాటన్ పరిశ్రమ కూడా సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాటన్ పరిశ్రమ వచ్చిందంటే ఆటోమేటిక్గా డైయింగు, సైజింగు, ప్రాసెసింగ్ యూనిట్లు వీటన్ని ఇవన్నీ కూడా వార్పర్స్ వీళ్ళందరూ కూడా బాగుపడతారు. ఇలా సిరిసిల్ల పట్టణాన్ని సమ సమీక్షించి సమగ్రాభివృద్ధి వైపు సిరిసిల్ల పట్టణాన్ని తీసుకెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ శాయశక్తులా కృషి చేస్తుంది. సమగ్రమైన ప్రణాళికను కూడా తీసుకొచ్చి ఇక్కడ పద్మశాలి సోదరులందరూ అన్ని రంగాల్లో ఉన్న పద్మశాలి సోదరులకు న్యాయం చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందని కూడా వారికి తెలియజేస్తూ, మరి కేటీఆర్ గారు ఉన్నప్పుడు వీళ్ళకు నోళ్ళు ఎందుకు పెగలలేదని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ నలభై తొమ్మిది కోట్ల కరెంటు సబ్సిడీ రావాలి కదా పవర్ లూమ్స్కు. ఇలా సెస్ నుంచి నోటీసులు వచ్చినప్పుడు కూడా వీళ్ళు మాట్లాడలేదు కదా. మరి ఆ నలభై తొమ్మిది కోట్ల రూపాయల కరెంటు సబ్సిడీని పవర్ లూమ్స్ రావాల్సిన దాన్ని ఎందుకు కట్టయ్య కట్టలేదు అని ఒక్కసారి వీళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను అడుగుతుంది. అలా ఎదుటోని మీద రాయడం సహజం, కానీ ఒక ఏలు మీకు చూపిస్తుంటే ఇలా మేము మొన్న మొన్నటిదాకా మాట్లాడిన కేటీఆర్ గారు మాది ఇరవై ఒక్క రోజులు కాలేదు, మొన్ననే పుట్టిన పురిటి పురిటి గడ్డ పురిటి దానిలో ఉన్న బిడ్డలం, బారి బాలరిష్టల్లో ఉన్న బిడ్డలం మేము, మేము ఒక సంవత్సరం పసికూనడం, రెండు సంవత్సరాల పసికూనడం అని చెప్పి ఆ ఇంగిత జ్ఞానం ఇప్పుడు ఎక్కడికి పోయిందని అడుగుతున్న వాళ్ళ. మా ప్రభుత్వం వచ్చి ముప్పై రోజులు కాలే, ఇంకా మేము అధికారంలోకి మా కుర్చీలలో కూడా ఇంకా మేము చక్కగా కూర్చోలే. ఇంకా నువ్వు చేసిన పెద్ద పెద్ద పని ఉందని చెప్పి అలా చెప్తుండే. అలా నువ్వు చేసిన అవినీతి అక్రమ నియంతృత్వ పరిపాలన ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి ఇంచుమించు ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలో నెట్టిన ఘనత నీది కాదా అని నేను అంటున్నా. అలా నీ యొక్క ఘనత ఎటువంటిదయ్యా అంటే ఈ సంవత్సరం రావాల్సిన ఎక్సైజ్ టెండర్లను కూడా ముందుగానే దొబ్బుకపోయిన వైనం నీది. అలా అందుకొచ్చిన డబ్బులను కూడా ఓఆర్ఆర్ను కూడా అడ్డగట్టి అమ్ముకున్న పా పాపాత్ములు మీరు. అలా ఇటువంటి చిల్లర వేషాలు చిల్లర విమర్శలకు తావివ్వకుండా ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధికి తెలంగాణ ప్రాంతం కానీ తెలంగాణ రాష్ట్రంతో పాటు సిరిసిల్ల ప్రాంత సమగ్ర అభివృద్ధికి సరైన సూచనలు చేస్తే తప్పకుండా ఒక ప్రజాస్వామిక విలువలతో కూడుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ సూచనలను సలహాలను తప్పకుండా స్వీకరిస్తామని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ, ఇటువంటి చిల్లర వేషాలు చిల్లర విమర్శలు ఇవాళ మానుకోవాలని చెప్పి వారికి సూచనలు ఇస్తున్న ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇవాళ కేటీఆర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆగాలే, కొన్ని రోజులు ఆగాలే, పోగానే పదవి పోగానే పెద్ద ఆగరపడదు. ఇలా మేము చాలా రోజుల నుంచి ఆగినాం. ఇవాళ ఇలా ఓడిపోయినా కానీ మేము ప్రజల మధ్యలో ఉన్నాం. ఇలా మేము మూడు సార్లు ఓడిపోయినా కానీ పదిహేను సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలో ఉండి ప్రజల కొరకు కొట్లాడుతున్నాం. ఓపిక ఉండాలి మహానుభావా. ఇలా ఒక్కసారి పదవి పోగానే ఇలా మతి భ్రమించి ఇలా చీకటి మాటను కూర్చొని అందరికీ సజెషన్లు ఇచ్చుకుంటా నీకు నిజంగా కూడా సిరిసిల్ల ప్రజల ఇలా అభివృద్ధి పట్ల నీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రజాపాలనలో భాగస్వామిగా ప్రజలకు కావాల్సిన సమస్యల పట్ల ఇవాళ నువ్వు స్పందించి వాళ్ళ నీ భాగోతం ఎట్లుంది, నీ అభివృద్ధి ఎట్లుంది అనేది ఇలా ప్రజాపాలనలో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ప్రజాపాలకులం కాదు, మేము ప్రజా సేవకులం అని చెప్పి ఇవాళ వారి అవసరాలు తీర్చడం కొరకు ఇలా ప్రజాపాలనను ఇలా ప్రజల యొక్క ముంగిటికి తీసుకొస్తున్నాం. ఇలా మేము గడీలల్లో పెట్టుకొని గడీల కాడికి మీరు రావాలని చెప్పి అడగట్లే. ఇవాళ ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎండిఓ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు చక్కర్లు కొట్టమని చెప్పట్లే. ఇవాళ మీ అవసరాలు మేము తీరుస్తాం, మా బాధ్యత. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, గిరిజనులకు, మైనారిటీలకు అండగా ఉండే పార్టీ కాబట్టి మేమే మీ దగ్గరకు వస్తామని చెప్పి అలా ప్రజాపాలన పేరిట మేము ముంగుటికి వస్తే అక్కడ పాల్గొలే. వీళ్ళని చూసి నవ్వన్నా ఏడవన్నా అర్థం కావట్లే. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు పరిపాలన చూసిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల బంగారు తెలంగాణ అన్నారు. ఇవాళ ఇవాళ ప్రజాపాలనలో పోతుంటే ఒక్కొక్కరి యొక్క కథలు వెతలు వింటుంటే వీళ్ళ పరిపాలన ఇంత దరిద్రంగా ఉందా అని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. ఇవాళ ఎవరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన వల్ల కొత్త రేషన్ కార్డు ఇవాళ ఎవరన్నా ఇంట్లో పుడితే వాళ్ళ పేర్లు రేషన్ కార్డులో ఎక్కించడానికి కూడా స్థలం లేదు. ఇవాళ కొత్త పెన్షన్లు ఇచ్చిన పాపాన పోలే. ఇవాళ ఇవన్నీ సమస్యలు అక్కలుంటే వాటిని పరిష్కరించకుండా, వాటి గురించి ఆలోచించకుండా ఇంట్లో పెన్షన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు శాచ్యురేషన్ లెవెల్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇచ్చింది. అలా అరవై సంవత్సరాలు నిండితే అరవై సంవత్సరాలలో ఇద్దరికి అవసరాలు ఉంటాయి. ఇక్కడనేమో మీరు భార్యకి ఇస్తే భర్తకి ఇవ్వలేదు, భర్తకి ఇస్తే భార్యకి ఇవ్వలేదు. ఇవాళ కాంగ్రెస్ అట్లా కాదు, ఇద్దరి అవసరాలు ఉంటాయి కాబట్టి ఇద్దరి అవసరాలు తీర్చాలి కాబట్టి అందరు కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఇలా నిర్ణయాలు తీసుకుంది. ఇవాళ ఇటువంటి వాటిని ఇవాళ మీరు స్వాగతించాల్సింది పోయి మీ యొక్క అక్కసును వెళ్ళగొట్టుకునే మాదిరిగా ఇవాళ అధికారం పోయిందని ఒక దుగ్ధతోని ఇటువంటి చిల్లర వేషాలు మానుకోవాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ ఇటువంటి వేషాలను మానుకోకుంటే సరైన సమయంలో ఆల్రెడీ ప్రజలు ఒకసారి కర్రు కాసి వాత పెట్టినరు, ఇక్కడ కూడా నువ్వు కూడా నీ యొక్క అక్రమార్గాల జరగాల్సినవే తప్ప ఇలా ప్రజాభి ప్రజాభిప్రాయం నీ వైపు లేదు. ఇవాళ ఇవాళ అనేకమైన పుంకనాలు కొట్టిండు కేటీఆర్ గారు. ఇలా నేను మద్యం వంచ, పైసలు వంచ, అధికారాన్ని దుర్వినియోగం చేయని చెప్పి, కానీ లాస్ట్కి వస్తే ఆ మూడింటిని నేను అమ్ముకున్నాడు, వాటిని అమ్ముకున్నాడు. ఇలా ఇలా వాటితోని గెలిచిన వ్యక్తి ఇలా ఇటువంటి వాటి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుంటాయి. దయచేసి అటువంటి చిల్లర విమర్శలు మానుకొని ఏదైనా ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉంటే, ఇలా ప్రజలకు మనం మేలు చేయాలనుకుంటే ఒక మంచి సూచనలతో ముందుకు రాగాని ఇలా ఇటువంటి చిల్లర విమర్శలను మీ ద్వారా కానీ మీ యొక్క వందిమ రాజకీయ దళారుల ద్వారా కానీ ఇటువంటి మాటలు మాట్లాడేద్దని చెప్పి నా విజ్ఞప్తి.